అందరు బాగానే ఉన్నారు కదా? Welcome to btechprashanth YouTube channel. ఎప్పటి నుంచో అనుకుంటా మా రూమ్మేట్స్ అందరం కలిసి ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని. అప్పుడే మాకు ఒక ఫ్రెండ్ వాడు ఏం చెప్పిండంటే, ఫిష్ పెట్టుర్రా సండే సండే అని చెప్పినాడు. అయితే అదే మోటివేషన్తోని ఫస్ట్ సండే స్టార్ట్ చేసినాము 20 కేజెస్తోని. 20 కేజెస్తో స్టార్ట్ చేస్తే 8 ఓ క్లాక్కి పెడితే 10 ఓ క్లాక్ వరకు మా 20 కేజెస్ సేల్ అయింది. అది మాకు ఫస్ట్ బిజినెస్, మాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఇచ్చింది. అదే రోజు మాకు 50 కేజీ ఆర్డర్ కూడా వచ్చింది. అది ఇంకా పెద్ద అచీవ్మెంట్ అయింది. ఆ 50 కేజీని మేము ఒక ఫ్రైడే రోజు డెలివరీ చేసినాము. ఆ వీడియోలు అప్లోడ్ చేయలేకపోయినా, ఎందుకంటే అనివార్య కారణాల వల్ల ఫస్ట్ స్టార్టింగ్ చేయడం వల్ల కొంచెం టెన్షన్లో చేయలేదు. ఇది మా సెకండ్ సండే. సెకండ్ సండే రోజు 30 కేజీ తెచ్చినాం, 30 కేజీ కూడా సేల్ అయింది. కట్ చేసి మా దోస్తు గాడు కస్టమర్లకు ఇచ్చిండు, వాళ్ళు కూడా చాలా హ్యాపీ. Thank.